శ్రీమాత్రే నమః. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. ఆమె పేరు బంగారం, మనసు వెన్న వంటిది, వ్యక్తిత్వంలో ఆమె మేరు పర్వతం వంటిది. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి అంశావతారమై శ్రీకృష్ణుని సహధర్మచారిణి అయిన ఆమె పేరు రుక్మిణీదేవి. కృష్ణుడి అష్టభార్యలలో పట్టమహిషి ఆమె. సాధ్వీమణులకు సిసలైన ఉదాహరణ. ఆమె చరితనే ఈ మాసం సాధ్వీమణిగా చదువుకుందాం. విదర్భ దేశాన్ని భీష్మకుడు అనే రాజు పరిపాలిస్తుండేవాడు. ఆ రాజుకి రుక్మి, రుక్మత, రుక్మకేతు, రుక్మబాహు, రుక్మనేత్ర అనే ఐదుగురు కుమారులు. వీరికి రుక్మిణీదేవి అనే సోదరి ఉంది. రుక్మిణి జన్మించినప్పటి నుండి భీష్మకుడు ఎంతో ఆనందంగా ఉండేవాడు. రుక్మిణీదేవి శరత్కాల చంద్రబింబం వలె దినదిన ప్రవర్ధమానమవుతూ యుక్త వయస్సుకు వచ్చింది. వసుదేవనందనుడు శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి గురించి విని ఆమె తన భార్య కావాలి అని అనుకున్నాడట. అదేవిధంగా రుక్మిణీదేవి కూడా శ్రీకృష్ణుడి గురించి విని శ్రీకృష్ణుడినే తన భర్తగా పొందాలని అనుకుంటోంది. రుక్మిణీదేవి పెద్దలు దీనికి అంగీకారం తెలిపి పెళ్లి దిశగా పనులు మొదలు పెడుతూ ఉండగా రుక్మి ఈ మాటలు విని తన సోదరి పెళ్లి శిశుపాలుడికిచ్చి చేయాలని తీర్మానిస్తాడు. రుక్మి ఆ వివాహానికి సుముహూర్తం కూడా పెట్టేస్తాడు. ఈ విషయం తెలుసుకున్న రుక్మిణీదేవి చాలా చింతిస్తుంది. కొద్దిసేపు ఆలోచించి తన శ్రేయస్సు కోరి అగ్నిద్యోతనుడు అనే విప్రవరుడిని రప్పించి తన మనస్సు విప్పి విషయం చెప్పి ద్వారకకు వెళ్ళి శ్రీకృష్ణునకు తన అభిష్టాన్ని తెలిపి ముహూర్తానికి ముందే ఇక్కడకు వచ్చి తనను చేపట్టమంటుంది. అగ్నిద్యోతనుడు హుటాహుటిన ద్వారకకు వెళ్ళి రుక్మిణీదేవి మనోగతాన్ని శ్రీకృష్ణునకు విన్నవిస్తాడు. అంతేకాకుండా శ్రీకృష్ణుడికి ఆ విప్రవరుడు రుక్మిణీదేవి ఏ విధంగా చేపట్టాలో ఆలోచనగా ఈ విధంగా చెబుతాడు. యదువంశనందన, రుక్మిణీదేవి వారి వంశాచారం ప్రకారం పెళ్లి కుమార్తె పాణిగ్రహానికి ముందు నగర పొలిమేరలో ఉన్న దేవాలయానికి గౌరీ పూజకు వస్తుంది. ఆ సమయంలో నువ్వు ఆమెను తీసుకుని వెళ్ళవచ్చు. ఆమెతో పాటు ఎవరూ ఉండరు, కావున యుద్ధం జరిగే ప్రసక్తి కూడా ఉండదు. శ్రీకృష్ణుడు అందుకు అంగీకరిస్తాడు. వారిరువురు విదర్భ దేశం వైపుకు బయలుదేరుతారు. అగ్నిద్యోతనుడు రుక్మిణీ వద్దకు వెళ్ళి శ్రీకృష్ణుడితో జరిగిన సంభాషణ చెబుతాడు. శ్రీకృష్ణుడు ఆమెని సర్వలోకేశ్వరి దేవాలయంలో కలవనున్నట్లు కూడా చెబుతాడు. అనుకున్న ప్రకారము రుక్మిణీదేవి నగర పొలిమేరలో ఉన్న సర్వలోకేశ్వరి ఆలయానికి వస్తుంది. తన ప్రాణవల్లభుడు తనకు దక్కాలని అమ్మవారిని నిండు మనసుతో ప్రార్థిస్తుంది. అనుకున్నట్టే ఆమె కృష్ణుడి భార్య అయింది. కృష్ణుడి అష్టభార్యలలో పట్టమహిషిగా ఉంటుంది. అత్తింటి వారితో అభిమానంగా, పెద్దల ఎడల నమ్రతగా, బంధుమిత్రులతో ఆదరంగా మెలుగుతూ అందరి ప్రేమను చూరగొంటుంది. మొదటి నుంచి కూడా రుక్మిణీదేవి విలాసాలకు, ఆడంబరాలకు దూరంగా దైవ సాన్నిధ్యానికి దగ్గరగా ఉన్న రుక్మిణి అత్తింటిలోనూ కూడా అదే పద్ధతులను అనుసరిస్తుంది. పతిదేవుడైన కృష్ణ పరమాత్మ దర్శనానికి విచ్చేసే మునులు, పండితులు, బ్రాహ్మణులకు కావాల్సిన వాటిని సమకూర్చడం, వారిని ఆదరించడమే పరమావధిగా పెట్టుకుంటుంది రుక్మిణి. భర్తనే దైవంగా ఎంచే రుక్మిణీదేవి ఆడపడుచైన సుభద్రను కూడా అమితంగా ఆదరించేది. సుభద్ర అర్జునుడిని ఇష్టపడుతోందని తెలిసి ముందు హెచ్చరిస్తుంది. ఆ తర్వాత అర్జునుడి యోగ్యతలు తెలిసి ప్రోత్సహిస్తుంది. వారి ప్రేమను గురించి భర్తకు తెలియచేస్తుంది. సుభద్రార్జున పరిణయంలో ప్రధాన పాత్ర పోషించి రుక్మిణి అనంతరం సుభద్ర అత్తగారింటికి వెళ్ళేటప్పుడు పరిపరి విధాలుగా నీతులు చెబుతుంది. అర్జునుడికి అప్పగింతలు పెడుతూ కళ్ళనీళ్లు పెట్టుకుంటుంది. ఆడపడుచును వదినలు, వదినలను ఆడపడుచులు తీవ్రంగా దెప్పుడుచుకోవడం, ఒకరినొకరు తిట్టుకోవడం, ఆడపడుచును ఎలాగోలా ఎవరో ఒక అనామకుడి చేతిలో పెట్టి వీలైనంత సులువుగా వదిలించుకోవాలని చూసే వదినగార్లు పౌరాణిక కాలం నాటి రుక్మిణి తన ఆడపడుచుతో వ్యవహరించిన ఏ తీరునైనా సరే చూసినా చాలా నేర్చుకోవాలి. అదేవిధంగా వదినగారిని స్నేహితురాల్లాగా భావించి ఆమెకు తన ప్రేమను గురించి చెప్పుకొని సాయం అడగడమే కాదు, ఇష్టపడి పెళ్లి చేసుకున్న అర్జునుడితో కలిసి అత్తవారింటికి వెళ్ళేటప్పుడు తన కన్న తల్లిని కాకుండా వదినను కా కౌగిలించుకొని కంటతడి పెట్టుకొని సుభద్రను చూసి నేటి ఆధునికులు చాలా తెలుసుకోవాలి. సవతులలో తన తర్వాతిది, రోజుకు ఎనిమిది బారువుల బంగారాన్నిచ్చే శమంతకమణిని కలిగిన సత్రాజిత్తు కుమార్తె సత్యభామ ఐశ్వర్యమే అన్నిటికన్నా అధికంగా, సిరి సంపదలే సమాప్తంగా, బంగారమే భర్తగా భావించి తన ఆభరణాలను, బంగారాన్ని అంతటినీ కలిపి శ్రీకృష్ణునికి తూకం వేయగలనని అతిశయం చూపించినప్పుడు రుక్మిణి తన పతిభక్తినంతటినీ రంగరించి ఒక తులసీ దళంతో త్రాసు తన వైపు మొగ్గేలా చూపిన సాధ్వీమణి. రామావతారం ముగిసిన తర్వాత కూడా చిరంజీవి అయిన హనుమంతుడు నారదుడి ప్రోద్బలంతో తన స్వామిని ఒక్కసారి దర్శించుకోవాలని ద్వారకకు వచ్చినప్పుడు కృష్ణుడు రామునిలాగే ఆయన కంటికి కనిపిస్తాడు. తర్వాత నా తల్లి సీతమ్మను ఒక్కసారి పిలిపించు, కనులారా చూసి వెళతానంటాడు. అప్పుడు శ్రీకృష్ణుని వర్తమానం అందుకున్న రుక్మిణీదేవి ఏదో పని చేస్తున్నదల్లా ఉన్న పళంగా అక్కడికి వచ్చేస్తుంది. ఆమెను చూసి చూడడంతోటే హనుమ వచ్చావా సీతమ్మ తల్లి అంటూ చేతులు జోడించి నమస్కరిస్తాడు. దీనిని బట్టే అర్థం చేసుకోవచ్చు రుక్మిణీదేవి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి అంశావతారమని. పతిదేవుడి బాల్యమిత్రుడు, దరిద్ర బాధితుడు కుచేలుడు తన ఇంటికి వచ్చినప్పుడు కూడా ఆమె ఆయన్ని చూసి పక్కకు తొలగలేదు. నీ స్నేహితుడంతటి అల్పుడా అని అనలేదు. భర్త కనుసైగతో తాను సువర్ణ కలశంతో ఆయన పాదాల మీద నీళ్లు పోస్తుండగా పతిదేవుడు ఆయన పాదాలు కడిగిన నీటిని శిరస్సుపై చల్లుకుంది. భర్త తరపు వారిని తమ స్థాయితో పోల్చుకొని వారు తక్కువ వారైతే చీదరించుకునేవారు రుక్మిణీదేవిని చూసి అందరినీ సమాదరించటం ద్వారా నేర్చుకోవాలి. ఇలాంటి మరెన్నో విషయాలను తెలుసుకోవడానికి మా ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.